అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి మనం కథ మొదలెట్టే ముందు ఒక చిన్న జోక్తో మొదలెట్టి కథ మొదలెడదాం. మరి ఒక జోకు విందాం ఫస్ట్. ఎర్రంశెట్టి సాయి గారు రాశారు ఆ జోక్ని. ఒక కంపెనీ మేనేజర్ తన అసిస్టెంట్ మేనేజర్ని పిలిచాడు. మనం ఈ మధ్య ఒక అకౌంట్స్ క్లర్క్ని అపాయింట్ చేసుకున్నాం, గుర్తుందా? ఉంది సార్. వాడి మీద నాకు డౌట్గా ఉంది, దొంగ చూపులు వాడును. ఛ, వాడు అలా కనపడినంత మాత్రాన అలా అనుకోకూడదు సార్. అలా కనపడ్డాడని కాదోయ్, వారం నుంచి అసలు కనపడటం లేదని. అదండి జోకు. సరే, మరి ఇప్పుడు ఒక కథలోకి వెళ్దాం. మరి ఇప్పుడు మనం వినబోయే కథ మళ్ళీ తద్దినం ఎప్పుడొస్తుందో ఏమిటో. రచన సోమరాజు సుశీల గారు. దక్షిణం పక్క గుమ్మంలో కూర్చుని కొబ్బరి నూనె సీసా దగ్గరెట్టుకుని అమ్మ ఒక్కొక్కళ్ళకే జడలేస్తోంది. నూనె రాసి చిక్కులు తీసి. చిన్నారికి రెండు జడలైనా లావుగా పొడుగ్గా వస్తాయి కానీ నాకొక్క జడే సన్నగా వస్తుంది. అందుకే అదెప్పుడు నన్ను ఇల్లేరమ్మ ఎలకతోక అని ఎక్కిరిస్తుంది. కానీ అసలు విషయం అమ్మెప్పుడో నాకు చెప్పింది, బుద్ధిశాలి జుట్టు భుజాలు దాటదు అని. ఇంతలోనే ఇల్లు గల అమ్మమ్మగారి కేక వినిపించింది. సరోజమ్మ, సుబ్బమ్మగారు వచ్చారు, మరి మాట్లాడుకోవడానికి రా అని. నాకు జడేస్తుందల్లా రిబ్బన్ నాకిచ్చి ఆ రెండ అల్లులు అల్లేసుకుని రిబ్బన్ పెట్టేసుకోవే అని ఇప్పుడు వంట ఆవిడతో నేనేం మాట్లాడుకోవాలబ్బా అనుకుంటూ పెరట్లోకి నడిచింది. వీరేనండి మన దక్షిణం వాటలో కాపురం ఉంటున్న వెంకటేశ్వరరావు గారు, సరోజనమ్మాను. ఆయనకేదో కంపెనీలో ఇంజనీర్ ఉద్యోగం. మన వీధి చివర నీళ్ల ట్యాంకులు కట్టిస్తోంది వీళ్లే. అవటానికి మనవాళ్లే గాని తూర్పు వాళ్ళు, రాజమండ్రట వెళ్ళూరు. నలుగురు ఆడపిల్లలే. మార్గశిర శుద్ధ త్రయోదశి వీరి మామగారి ఆబ్దికం. చిన్నపిల్లలతో ఒక్కతే ఏం చేయగలదు, మీరే నడుం కట్టాలి అని అమ్మమ్మగారు మా గురించి అన్ని సంగతులు ఆవిడికి చెప్పేశారు. అమ్మకైతే ఏమీ అర్థం కానట్టుగా మొహం పెట్టింది. మా ఇంట్లో తద్దినమని మీకెవరు చెప్పారు? మా ఊళ్ళో బావగారు పెడతారు, ఈయనకి అసలు అలాంటి నమ్మకాలే లేవు, బతికున్నన్నాళ్ళు ప్రేమగా చూస్తే చాలంటారు అని అసలు భయపడకుండా చెప్పేసింది. అమ్మ అలా అనేటప్పటికీ అమ్మమ్మ గారికి బోల్డు కోపం వచ్చేసింది. భలేదానివే, నాతో అంటే అన్నావు కానీ బయటెక్కడ అనమోకు. మొన్న మీ బావగారు రాసిన కార్డు మాదనుకుని చదివేశా, తీరా చూస్తే మీకు వచ్చింది అది. ఆయనకేదో ఆయన ఏదో క్యాంపుకి వెళ్తున్నానని మార్గశిర శుద్ధ త్రయోదశి నాన్న తద్దినం పెట్టమని వ్రాశారు. అక్కడే మీ ఆయన సిగరెట్ కాల్చుకుంటుంటే చేతికిచ్చానే.
లేదు పిన్ని గారు, నాతో ఒక ముక్క అన్నాను లేదు, ఈయన్ని పని మీద నుంచి రానివ్వండి, ఇంకో నాలుగు రోజులు టైం ఉందిగా అని అమ్మ నసగడం మొదలెట్టింది. ఇంత విడ్డూరమా, మామగారి తద్దినమంటే ఆలోచించాలనే కోడళ్ళు మెట్టుతున్నారన్నమాట. పిల్లలు కలగలేదని మాలాంటి వాళ్ళు దిగులు పడక్కర్లా, అయినా అన్నీ మగవాళ్ళని అడిగే చేస్తావా ఏమిటి? అందుకే మా పెద్ద మనిషికి ఎన్నోసార్లు చెప్తాను, ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు కాస్త వాళ్ళ పద్ధతులన్నీ తెలుసుకొని మనమని. నా మాట పడనిస్తేగా పిల్లలున్నారు బంగారు తల్లుల్లాగా అని పది రూపాయలు అద్దె తక్కువ చేసి మరీ ఇచ్చారు. కోపంతో ఆవిడ మొహం ఎర్రగా అయిపోయింది. అమ్మేమో అలా నిలబడిపోయింది. అమ్మా, తద్దినం అంటే ఏమిటే? నువ్వు మొన్న ఆదివారం అమ్మమ్మ గారితో వెళ్ళి ప్లేటర్ గారింట్లో భోంచేసి రాలా మూడు గంటలకి? తద్దినం అంటే అది. మన ఇంట్లో ఆ రోజున మన తాతగారు మన ఇంటికి వస్తారన్నమాట భోజనానికి. అయ్యో, తాతగారిని చూడాలని ఎప్పటి నుంచో ఆశగా ఉందమ్మా. నువ్వేం అడ్డం పడకమ్మా, నాన్నకు నేను చెప్తాగా, నువ్వు సుబ్బమ్మ గారితో మాట్లాడేసుకో, మళ్ళీ ఆవిడ వెళ్ళిపోకుండా. ఇంతట్లోకి సుబ్బమ్మ గారికి తొందర ఎక్కువైపోయింది. త్వరగా కానివ్వండి అమ్మాయి, నాకు వంటకు వేళవుతోంది. అసలు ఇంతకీ ఎంతమంది అవుతారో చేతి కింద ఎవరన్నా తెచ్చుకోవాలి కదా, వాళ్ళకు ముందే చెప్పాలా. అమ్మమ్మగారే చెప్పేశారు, మన ఇంట్లో మూడు వాటాలు కాకుండా మేడ మీద స్టూడెంట్ కుర్రాళ్ళు నలుగురు, క్రొవ్విడి వాళ్ళింట్లో, సరే మీ ప్లీడర్ గారింట్లో లక్కరాజు వాళ్ళింట్లో ఎంత లేదన్నా నలభై మంది అవుతారు. సర్లేండి, మా అక్కయ్య కొడుకుని మా అల్లుణ్ణి చేతి కిందగా తెచ్చుకుంటూ తెచ్చుకుంటా, బోక్తలకు కూడా పనికొస్తారు. రామశాస్త్రి గారిని వేరే బోక్తలు ఎవరికి చెప్పొద్దని చెప్పండి. బోల్డు మడి నీళ్లు తోడాలి కదా, నాకు ఎనిమిది, వాళ్ళిద్దరికీ చెరో రెండు, దక్షిణ కాకుండా మీకు తెలియందే ఉంది, ధరలు ఎలా మండిపోతున్నాయో మీరే చూస్తున్నారుగా. కాస్త పాలు పెరుగు సంగతి కోటమ్మకి చెప్పి మంచివి పోయించుకోండి, ఆ అమ్మాయికి ఏం తెలిసినట్లేదు పాపం అని మా అమ్మకేసి తిరిగన్నా చూడకుండా వెళ్ళిపోయింది. అమ్మ అప్పుడు పడ్డంత కంగారు జల్లొచ్చి బాగా ఎండిన బట్టలు తడిసిపోతుంటే పట్టం కూడా నేను చూడలా. తప్పదన్నట్టుగా నెమ్మదిగా చెప్పింది అమ్మ. మా అమ్మ వాళ్ళింట్లో అన్నీ పద్ధతిగానే చేస్తారు పిన్నిగారు. ఈయనే చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ల భయభక్తులు లేక ఏమీ వినిపించుకోరు. మరేమనుకోకండి, కాకపోతే మా వైపు ఇంట్లో ఇంట్లో చేసుకుంటారు కానీ ఇలా అందరినీ కేకేసి ఇంత హడావిడి చేయరు అని. తప్పమ్మా, నువ్వు పైకలా అంటే మీ అత్తారితో ఏవో విరోధాలు ఉన్నాయనుకుంటారు. మా గుంటూరు పద్ధతి ప్రకారం ఎరిగున్న వాళ్ళందరికీ చెప్పాల్సిందే. అందరూ ఏదో టైంలో వచ్చి ప్రసాదం తిని పెడతారు కూడా, నువ్వేం మాట్లాడకు. మీ బాబాయ్ గారికి వేరే పనే ఉంది, రేపు సంతకెళ్ళి కూరలన్నీ తెస్తారు. మా హాలు వరండా కడిగించేసావంటే ఒక్కసారిగా భోజనాలు అయిపోతాయి అంటూ ఆవిడ ఇంట్లోకి వెళ్ళిపోయారు.
ఇది ఎక్కడ సావొచ్చి పడిందిరా దేవుడా, తద్దినం పేరు చెప్పి ఊరందరికీ భోజనాల గోలేమిటో ఎక్కడా ఎరగం. ఖర్చు మాట అలా ఉంచి ఇప్పుడు ఈ పెద్ద మనిషి కుదు కుదురుగా ఓ చోట అంతసేపు కూర్చోబెట్టడం నా వల్ల అయ్యే పనేనా? అసలు బావగారిని అనాలి, ఎప్పుడు కార్డులు రాయడమే. అత్త ఆడబిడ్డల ఆరళ్లే ఎరుగును. ఈ ఇల్లు గలావిడ కోరంట్రికం పెట్టిస్తే ఎందుకు భరించాలి అని తనలో తనే సణుక్కుంటూ మా ఇంట్లోకి వచ్చేసింది. అమ్మెప్పుడు ఎవరిళ్ళకి వెళ్ళదు కాబట్టి ఏవీ తెలియక భయపడుతుందని నాకు అర్థమైపోయి అమ్మకు ధైర్యం చెప్పాను. అమ్మ, నువ్వు ఊరికే కంగారు పడుతున్నావు కానీ తద్దినాలంటే చాలా బాగుంటాయి, ఏవీ కష్టం ఉండదు, అన్నీ వంట వాళ్ళే చేసేస్తారు. హాల్ అంతా తుడిచి పెద్ద పెద్ద అరిటాకులేసి బోల్డు బోల్డు ఒక్కసారే పెట్టేస్తారు. నెయ్యి అయితే చారులా పోస్తారనుకో. గోకర్ణంలో కూరలు చండాలంగా పుల్లగా ఉంటాయి, కానీ గారెలు అప్పాలు భలే ఉంటాయి. అందుకే ఎక్కడికైనా వెళ్ళొస్తూ ఉంటే భయం ఉండదు. మరేమో నువ్వు బయటికే రావు అని. నీకు సరైన పేరు పెట్టారే తాతగారు ఇల్లేరమ్మని. అందరిళ్లలో తద్దినం భోజాలు భోజనాలు చేసి వచ్చి నాకే నీతులు చెప్తున్నావు, పో అవతలకి అని కసిరింది. నాన్న జీబు దిగుతుండగానే చెప్పేశాను, మార్గశిర శుద్ధ త్రయోదశి నాడు తాతగారు వస్తున్నారని. నాన్న నాన్న ఇంట్లోకొచ్చి టోపీ మేక్కి తగిలించి షూస్ విప్పుకుంటూ అడిగారు అమ్మని, ఏమిటోయ్ మీ అమ్మా నాన్నగారు వస్తున్నారా? మా అమ్మా నాన్నగారు కాదు, మీ నాన్నగారే. తద్దినం పెట్టడం తనకు కుదరదు, ఈసారికి మిమ్మల్ని పెట్టమని బావుగారు కార్డు రాశారటగా. పిన్నిగారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కూడాను. వాడు రాస్తే చేసేయటమేనేమిటి? అయినా ఇరవై ఏళ్ల క్రితం పోయిన మా నాన్న ఇన్నాళ్ళు ఊరికే ఉంటాడా? ఎక్కడో అక్కడ పుట్టే ఉంటాడు. నాన్న నవ్వడం మొదలెట్టాడు. అలాంటి వాగుడే ఈ పెద్ద దెయ్యం ముందొద్దు, గుడ్లేసుకుని ఎలా వింటుందో. ఇంకో నిమిషంలో బయటికి వెళ్ళి ఆవిడ పూసగుచ్చినట్టు చెప్పేస్తుంది. మనం కాదు కూడదంటే ఇల్లు ఖాళీ చేయించేట్టున్నారు. అయినా పాపం ఆవిడే అన్నీ దగ్గరుండి చేయించేస్తున్నారు, మనకే కష్టం లేకుండా. మరీ మంచిది, అయితే ఆ తద్దినం కూడా ఆవిడనే పెట్టే మనం. మళ్ళీ నాన్న నవ్వడం మొదలెట్టారు. నా ఎన్న సాన్నే ఇందా పాణు పాణ్ణుకు మున్నే ఒణ్ణు చొల్లాదే అపరం పేసెలాం. అమ్మ, పెద్ద బడాయిగా నువ్వు నన్ను అరవంలో మాట్లాడుకుంటే నాకు అర్థం కాదనుకుంటున్నావా? నువ్వు నాన్న మాట్లాడుకుంటే చిన్నప్పటి నుంచి నేను వింటూనే ఉన్నా మీ దెయ్యాల భాష. నేనే బయటికి పోతాలే పాపక్క వాళ్ళింటికి, మీరిద్దరు హాయిగా తెలుగులోనే మాట్లాడుకోండి. నేను పుట్టకముందు మా నాన్న మద్రాసులో తిరుచునాపల్లిలో నాలుగేళ్లు పనిచేశారట. అది వీళ్ళ గొప్ప. ఇక మరి అమ్మ ఎలా ఒప్పించిందో తెలియదు కానీ నాన్న దేనికి అడ్డు చెప్పల. అమ్మమ్మగారి కంటపడకుండా ఎక్కడి నుంచో జంధ్యం ఒకటి తెప్పించి నాన్నకు వేసింది. అది లేదు, నాన్నకని తెలిస్తే అమ్మమ్మగారు వెంటనే ఇల్లు ఖాళీ చేయించేవారు చేయించేసేవారట.
ఆ విషయం బయటికి చెప్తే పీక నొక్కేస్తానని మధ్యలో నన్ను బెదిరించింది. తద్దినాలంటే స్వామినాథన్ గారికి చాలా ఇష్టమట, అందుకని అడగగానే సెలవు ఇచ్చేశారు నాన్నకి. మేమంతా స్కూల్కి వెళ్ళాలని అసలు అనుకోలేదు. నేను ఇల్లుగల తాతగారు ముందు రోజే అందరిళ్ళకి వెళ్ళొచ్చాం. తప్పకుండా రండని చెప్తుంటే తాతగారు కేకలేశారు. అలా రండని పిలవకూడదు, ఊరికే పలానా రోజని చెప్పాలంతే, అయినా కూడా నేనున్నది ఎందుకు అని. మరి మాదేమో గుజ్జునగోళ్ల సంసారమట, పెద్ద గిన్నెలు ఎక్కడి నుంచి వస్తాయి? అమ్మమ్మగారు ముందు రోజే అటక మీద నుంచి పెద్ద గిన్నెలన్నీ దింపించారు. సుబ్బమ్మగారు అల్లుండి కేకేసి ఆ వేళనే తెల్లారి నిద్ర లేచేటప్పటికీ ఇల్లు ఎంతో హడావిడిగా పెళ్ళి అన్నట్టుగా ఉంది. రెండు పెద్ద గంగాళాల నిండా నీళ్లు తోడిపెట్టారు. బోల్డు బోల్డు కూరలు తరిగి కుట్టుడు ఆకుల్లో పెట్టుంచారు. సుబ్బమ్మగారు దొడ్లోనే రెండు పొయ్యిలు పెట్టుకున్నారు. ఆవిడ అల్లుడేమో పప్పులు రుబ్బుతూనే ఉన్నాడు. అమ్మ ఊరికే కంగారు పడింది కానీ రోజూ ఇంట్లో చేసే పనంతా కూడా లేదు తనకి. అటు ఇటు షోక్గా తిరుగుతూ ఉండటం, వాళ్ళు ఏదైనా అడిగితే అందివ్వటం, స్వామినాథన్ గారు సెలవిచ్చినా ఒక్కసారైనా నీళ్ల ట్యాంక్ ఎక్కకపోతే నాన్న కాళ్ళు పీకులు పెట్టేస్తాయట కదా, అందుకని పన్నెంటికెల్లా వస్తానని వెళ్ళిపోయారు. ఆయన వెడితేనే సుఖం పిన్నిగారు, వెళ్ళనివ్వండి అని అమ్మ మా అందరినీ తయారు చేసి ప్రమోదక్క వాళ్ళింటికి పంపింది అన్నాలు తినిరమ్మని. నన్నెందరూ మాటి మాటికి ఇల్లే రమ్మని ఎక్కిరిస్తారు కానీ అలా తిరుగుతానా? తిరుగుతా కాబట్టే కదా నలుగురు తెలుస్తారు. ప్రమోదక్క వాళ్ళింట్లో పద్నాలుగు గ్లాసులు, రెండు బేసిన్లు తెచ్చానా? పాపక్క వాళ్ళింట్లో పెద్ద మూకుడు జల్లిగిరటులు తెచ్చానా? హరే రామా వాళ్ళింట్లో నుంచి వడ్డన చేపలు తెచ్చానా? ఇన్ని పనులు చేసినా అమ్మ ఒక్కసారి కూడా నా తల్లి అనదే. అదే నేను చేసుకున్న పాపం. పొద్దున్నే మంచాలన్నీ సందులో పెట్టించేసింది కదా అమ్మ. ఊరికే అంటే ఏం తోస్తుందని వాటి మీద ముందు చాపలేసి గుడిసెల్లో ఉండేవాళ్ళ ఆట ఆడుకున్నాం. ఆ తర్వాత చాపలు తీసేసి దుప్పట్ల పైన వేసి రైలు ఆట ఆడుకున్నాం. అంతా పరుపు మీద పరుపులు వేసుకుని రైలు ఆట ఆడుకుంటుంటే శనిలాగా నిద్ర వచ్చేసి నిద్రలు పోయాం అందరమును. నిద్రలో పడి మా తాతగారు ఎప్పుడొచ్చారో చూడనేలేదు. అన్నాలు తింటున్నప్పుడు గుర్తొచ్చింది, అమ్మా తాతగారు ఎక్కడా, మాకు చూపించనే లేదు అని. రావడం అయింది, భోంచేసి వెళ్ళిపోవటం కూడా అయింది. మీరు నలుగురు ఆ మంచాల సందున పరుపుల మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ఆ నిద్రలేమిటే. నేను ఎంత పిలిచానో, నాలుగు తగలనిద్దామంటే మడి కట్టుకున్నా కదా, ఆయన ఇచ్చిన అక్షింతలు అక్కడే పెట్టాను. నాకైతే ఎంత దిగులేసిందో. ఈ వెధవ రైలు ఆట ఆడుకోబట్టే కదా నిద్ర వచ్చేసింది. ఏ స్కూల్ ఆటో అయితే మెళుకు అయినా ఉండేది. ఇంత కష్టపడ్డా తాతగారిని చూడటం అవనేలేదు. మళ్ళీ మార్గ మార్గశిర త్రయోదశి ఎప్పుడొస్తుందో ఏమిటో, మళ్ళీ తద్దినం ఎప్పుడొస్తుందో, తాతగారు ఎప్పుడొస్తారో ఏమిటో. అదండి ఆ పాప కథ. తాతగారిని చూద్దామని చాలా ఆరాటపడింది. కానీ ఈమె నిద్రపోయిన తర్వాత తాతగారు వచ్చారట, వాళ్ళ అమ్మగారు చెప్తున్నారు. చూడండి ఎంత ముచ్చటగా ఉందో. అంటే ఒక అందరూ కలిసి పనిచేసుకోవటం లాగా కనపడుతుంది ఈ కథలన్నీ కూడా. ఏదేమైనా బాగుంది కథ. Thank you.